నమస్తే అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఊరికి వెళ్ళాం కదండి వారం రోజులు. ఆడికి పోయినాక మేము సంతోషంగా ఉన్నామా, ఎట్లా పోయినాము, ఎట్లా వచ్చినాము, బాధతో ఉన్నామా, అవన్నీ మీ దగ్గర చెప్పుకోవాలని అనుకుంటానండి. అందుకే వీడియో చేస్తున్నానండి. నా బాధ, నా సంతోషము అన్నీ నేను ఈ వీడియోలో చెప్తానండి. చూడండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి, అన్నీ తెలుస్తాయి. సంతోషం అభిమానించే వాళ్ళందరూ చూస్తారని అనుకుంటున్నాను నేను. అయితే మేము రాఖీ పండుగ అయిపోయినాం, మళ్ళీ తర్వాత పోయినాం కదా. అంత అంతగానో మంది ఉంటారని అనుకోలేదు అసలు నేను. చాలా బస్ స్టాండ్కి పోయినాము. ఈడ బస్ స్టాండ్కి పోతే అసలు ఎగి ఉరికి ఉరికి ఎక్కుతుండ్రు బస్సులు. నాకు అనిపించింది ఇంటికి పోదాం అనిపించింది, ఇంకా వద్దులే పోకున్నా సరే అని అనిపించింది. కాకపోతే రెండు సంవత్సరాలు అవుతుంది తమ్మునికి రాఖీ కట్టాక, ఎప్పుడు తనే వచ్చి కట్టించుకొని పోతుండే. కానీ ఇంకా తనకు కూడా పిల్లలు చిన్నగా ఉండ్రు, మా మరదలు జాబ్ పోతుంది, ఇంకా అట్లని మళ్ళీ ఈసారి ఎట్లైనా పోదామని అనుకునింటి నేను. ఇంకా ఆడిపోయినాక అనిపించింది ఇంటికి వస్తామని అనుకున్నా. ఇంకా అనుకున్న వెంబడే ఒక బస్సు వచ్చింది. వీళ్ళ నాన్న పోయి సీటు పెట్టుకొని వచ్చిండు. కాకపోతే సీటు పెట్టినా కూడా కొంచెం ఇబ్బందే అనిపించింది. అంటే బస్సులో ఎక్కినాము, సంతోష్కి ఒక చిన్న అంటే ఒక సైడుకు సీటు దొరికింది, కూర్చున్నాడు. కానీ నాకు ఆ మందిలో నాకు అనిపించింది అంత ఇంత అవసరమా పోయేది అని అనిపించింది. మళ్ళా అంటే ఇంకెప్పుడు రావద్దు దేవుడా ఇంకా అని అనిపించింది కూడా. అలా పండుకో పండుకో పండుకో, ఇంకెప్పుడు పోవద్దు అనిపించింది. కొంచెం బాధనే అయ్యింది బస్సులో. ఎందుకంటే చిన్నగా అంటే ముగ్గురు కూర్చున్నారు, ముగ్గురు పక్కల సంతోష్ కూర్చున్నాడు అన్నట్లు. కూర్చుంటే ఇంకా ముగ్గురికి ముగ్గురు సీటే కదా, మళ్ళీ సంతోష్ కూడా కూర్చున్నాడు కదా, ఇంకా ఆడపిల్లలు కూర్చున్నారు అన్నట్లు. ఇంకా సంతోష్ కూర్చునే వరకు కొంచెం వాళ్ళకు ఇంకా ఏం అనలేదు కానీ నాకు అనిపించింది. మళ్ళీ సంతోష్ కూడా ఇంకా మేము నిలబడితే నిలబడడానికి వస్తున్నాడు, కొద్దిసేపు నిలబడ్డాడు కూడా తను కూడా ఇంకా కొద్దిసేపు కూర్చున్నాడు. కాకపోతే సడన్ బ్రేక్లు వేస్తారు కదా, బ్రేక్లు వేసినప్పుడు ఇట్లా ముందరకు ఒరుగుతాడని ఒకసారి ఒరిగిండు కూడా. ఇంకా ఇంకా అట్లా భయపడి ఇంకా మళ్ళీ నేను కూర్చుంటే నా మీద కూర్చుంటున్నాడు, ఇంకా ఆడ కూర్చుంటలేడు అన్నట్లు. సంతోష్కి చాలా అట్లా ఉన్నాడు అంటే అట్లా ఉన్నాడు అసలుకు. అంటే ఆమె ఏమన్నదంటే మీరు కూర్చోండి, మీ బాబుని ఇంకోతను కూర్చోబెట్టండి అని చెప్తున్నాను పక్కల ఆమె. ఇంకా వానికి ఎట్లా అనిపించిందో అసలుకు, నేను కూర్చుంటే మళ్ళీ పక్కన కూడా సీట్లు లేవు అన్నట్లు, అందుకోసమని ఆడ కూర్చోబెట్టినాం సంతోష్ని. చాలా జనాలు అయితే చాలా ఉన్నారు, అంటే పండుగ సీజన్ కాబట్టి అట్లా ఉన్నారు. కొంచెం నాకు ఎట్లనో అనిపించింది, దేవుడా ఇంకొకసారి రావద్దు అనిపించింది. సరే అని ఇంకా పోయినాం. అట్లనే పోయి అంటే మేము పోయింది నేను అంటే మా తమ్ముడు ఎప్పుడు శంషాబాద్లో ఉంటుండే అన్నట్లు. ఈ మధ్యనే ఇక్కడ పెద్ద షాపు అక్కడ వచ్చిందంట.
నేను ఈ వీడియోలో చెప్పడం అయితే శంషాబాద్ అనే చెప్పిన, ఆ శంషాబాద్ పక్కనేనంట ఇది కూడా. ఇంకా చెప్పడం అట్లా చెప్పినందుకు శంషాబాద్ వాళ్ళు కూడా ఫోన్ చేసిండ్రు, మేము కలవాలనుకుంటున్నాం ఏడ ఉన్నారని. కాకపోతే అది పెద్ద షాపూరు మేము పోయింది, అక్కడండి మేము వెళ్ళి ఉన్నది. ఇంకా వెళ్ళినామండి. ఇంకా ఆనే పక్కనే రూమ్ కొంచెం దూరమే దిగినాము. తమ్మునికి ఫోన్ చేస్తే వచ్చిండు. వచ్చి ఇంటికైతే మంచిగా పోయినాము. పోయేటప్పుడు మాత్రమే కొంచెం కష్టం అనిపించింది, కానీ ఇంకా ఇంటికి వెళ్ళాక బా చాలా సంతోషం అనిపించింది. అంటే పిల్లలతోని సంతోషం మంచిగా ఉన్నాడు. ఇక మస్తు ఎంజాయ్ కూడా చేసినాము, మంచిగా అనిపించింది. ఇంకా పక్కనే స్కూల్ కూడా ఉంది కదా, ఇంకా పొద్దున సాయంత్రం పిల్లలు సపరేట్ అవుతుంటే, ఇంకా ఇంకొకటి గ్రౌండ్ ఉంది కదా, గ్రౌండ్లో కూడా ఇంకా పిల్లలు మా తమ్ముని పిల్లలు అందరూ ఆడుకోవడము అవన్నీ కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకొకటి ఫ్లైట్లు కూడా పోతున్నాయి కదా, మంచిగా చూసి చూసుకుంటూ ఉన్నాడు. ఒకటి ఏంటంటే ఫుల్ వర్షం, ఇంకా బయటికి వెళ్ళడానికి రాకుండా వర్షం ఉన్నది. నాకు అనిపించింది లేక లేక ఎప్పుడో వచ్చినాము, ఎండ మంచిగా ఎండ ఉండింటే మంచిగా ఆడిపిస్తుంటే అట్లా అనిపించింది. కానీ ఇంకా ఈ వర్షం చాలా ఉన్నందుకు కొంచెం ఇబ్బంది అయింది, ఇంట్లోనే ఉండడం అయింది. అప్పుడప్పుడు కొంచెం వెలుతురుగా మంచిగా ఉన్నప్పుడు ఇంకా గ్రౌండ్లో ఆడిపియడము. ఇంకొకటి చుట్టుముట్టు కూడా మంచిగా ఉంది అన్నట్లు తిరగడానికి కూడా, ఇంకా పైన కూడా మంచిగానే ఉంది. బా మస్తు ఎంజాయ్ చేసిండు. ఇంకా మా అల్లునితోని మంచిగా ఉన్నాడు. మాకు కూడా తమని పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరితో మంచిగా ఆడుకున్నారు. ఆ పిల్లలు కూడా మంచిగా ఆడుకున్నారు సంతోషంలో సంతోషంతోని. నాకైతే మంచిగానే అనిపించింది. కాకపోతే నేను బాధపడ్డ విషయము అని చెప్పినా కదా, అది చెప్పడానికి కూడా కొంచెం నాకు ఎట్లనో అనిపిస్తుంది. అంటే నేను బాధపడ్డది ఎప్పుడంటే జెండా వందనం రోజు అండి. అంటే జెండా వందనం రోజు పిల్లలందరూ బాగా సౌండ్ వస్తుంది కదా, ఇంకా ఎంబడే సంతోష్ వెనక్కి అంటే రూమ్ వెనక్కి నిలబడితే స్కూల్ కనిపిస్తుంది అన్నట్లు. ఇంకా పోయి నిలబడ్డాడు. అంటే నేను కూడా పోయినా, నేను ఇడిచిపెట్టాను సంతోష్ని మాత్రము. ఇంకా అస్సలు ఇక్కడ వస్తలేడు ఇట్లా, అంటే నా మీద ఇట్లా వండుకున్నాడు, ఇట్లా వండు గోడకి ఇట్లా నిలబడ్డాము, ఇట్లా వండుకొని ఇట్లా చూస్తున్నాడు. తను అన్ ఏమో బాధపడ్డాడో పడలేదో మనకి చెప్పడం రాదు, కానీ నాకైతే ఫుల్ ఏడుపు వచ్చిందండి అసలుకు. ఎందుకంటే చాలా మంది పిల్లలు ఉన్నారు అసలుకు, సంతోష్ వాళ్ళని అందరినీ చూస్తున్నాడు కదా, అసలుకు అంత నేను అంత బాధ ఎప్పుడు పడలేదండి. అంటే నాకు ఏమనిపించింది అంటే వాడు కూడా మంచిగా ఉంటే ఇట్లా పోతుండే కదా అని అనిపించింది. అసలు మనకి పిల్లలు అట్లా పోవడము అందట్లో ఉండడం అంటే చాలా ఇష్టం అన్నట్లు. ఆ రోజు అదొక షార్ట్ వీడియో ఒకటి పెట్టినా నేను, ఆ వీడియోలు మాత్రం డల్లుగానే మాట్లాడినా. ఇంకా తర్వాత నాకు ఆ రోజు వీడియో చేయాలని కూడా అనిపించలేదు. ఆ రోజు మధ్యాహ్నమే వాళ్ళ నాన్న వచ్చిండు.
ఇంకా బ్యాన్స్ అప్పుడు అవన్నీ అసలుకు సంతోషం. ఇంకా అసలు ఆ ప్రోగ్రామ్ అయిపోయినంత వరకు లోపలికి రాలేదు. నేను ఏడుస్తున్నా, ఇంటి వెనుక కదా, ఇంటి ముందర మా తమ్ముడు అంటే అక్కడ ఉంటారు కదా. ఇంకా మా మరదలు వచ్చింది ఆడికి ఇంతసేపు అని. ఇంకా అంటే అది సౌండ్ వస్తుంది కదా, సంతోష్ చూసుకుంటూ మంచిగానే నిలబడ్డాడు. నాకే చాలా బాధ అని చాలా ఏడ్చినానండి అసలుకు. ఇంకా మా మరదలు వచ్చింది, చూసింది, ఏమి చిన్ని ఏడుస్తున్నావు అంటే ఏం లేదమ్మా ఏం లేదమ్మా అంటే ఏమైంది అంటే వాళ్ళకి అర్థం కాలేదు అన్నట్లు. అంటే ఎప్పుడు నేను చదువు సంతోషంగానే తిరుగుతా కదా, ఇట్లా అనుకుంటావా వెనక్కి జర కొంచెం వెనక్కి జర, సంతోషంగానే తిరుగుతా కదా, ఎందుకు ఇట్లా ఏడుస్తుంది చిన్ని అంటే ఏడుపు అనేది ఎక్కువ రాదన్నట్లు నాకు. సంతోష్ వల్లనే ఏదన్నా అనిపిస్తేనే ఏడుపు వస్తుంది, నా గురించి కానీ ఎవ్వరి గురించి కానీ నేను ఏడవను. ఇంకా అంటే ఎందుకు ఎందుకు అని అడిగితే మా తమ్ముని తోలుకొచ్చింది, ఇంకా ఇద్దరు వచ్చిండ్రు. ఏమైంది ఏమైందంటే ఏం లేదమ్మా తమ్ముడు అక్కడ చూస్తున్నాడు కాబట్టి నాకు ఎట్లనో బాధ అనిపించి ఏడ్చిన ఏడుపు వస్తుంది అని చెప్పిన. ఇంకా కొద్దిసేపు వాళ్ళు కూడా నిలబడి వాళ్ళకు కూడా బాధ అనిపించింది. కూర్చొని పండుకో. ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక పోయినామండి. పోయి ఇంకా గమ్ముగా ఉన్నామని అట్లా ఎందుకు నాకు ఆ రోజు ఇంకా మనసు కుదరలేదు. ఇంకా ఆ రోజు మధ్యాహ్నమే వాళ్ళ నాన్న వచ్చిండు. వాళ్ళ నాన్న వచ్చినాక మళ్ళీ ఇంకా గ్రౌండ్లోకి పోయినాము. గ్రౌండ్లోకి పోయి మంచిగా సంతోషం మంచిగా ఆడిపించినాము కదా. నన్ను మంచిగా ఆడుకున్నావు కదా. ఎవరెవరు ఉన్నారా?
అక్క,
లక్కీ అంటే
నాన్న,
అను, సింధును లక్కీ అని కూడా పిలుస్తారు, అందుకే లక్కీ అంటున్నాడు. కన్నయ్య కూడా ఉన్నాడు కదా, మంచిగా ఆడుకున్నాడు కదా నీతో. ఏమన్నాడమ్మా నేను?
మా అమ్మ.
మామ అనమంటే అన్న అన్న అన్నాడు కదా. మామ అన్న అంటే అంటే వాళ్ళ అక్క వాళ్ళు అన్న అన్న అని పిలుస్తారు అన్నట్లు. ఇంకా అట్లని వాడు కూడా అన్న అనే పిలుస్తున్నాడు. సంతోషం అయితే మంచిగా ఆడిపించుకున్నారు, మంచిగా ఉన్నామండి వారం రోజులు అయితే. నాకు కూడా మంచిగా అనిపించింది. కాకపోతే నాకు అనిపించింది అదొకటే, చాలా బాధ అనిపించింది. వాడు కూడా మంచిగా ఉంటే అందరిలో కలుస్తుండే కదా, అందరిలో ఉంటుండే కదా అని ఇదొకటే కొంచెం బాధ అనిపించిందండి. ఇంకేం చేస్తాం, ఎట్లా ఉంటే అట్లా సర్దుకోవాలంతే, ఇంకా తప్పదు కదా జీవితము. ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. ఇంకా మళ్ళీ మంచిగా వచ్చినాం, వాళ్ళ నాన్న వచ్చినాక మంచిగా ఉన్నాడు. ఇంకా మళ్ళీ వారం సండే పోయినాము, మళ్ళీ సండేనే మళ్ళీ ఇంటికి వచ్చినామండి. మంచిగా వచ్చినాం, మంచిగా ఉన్నాము. అంటే ఈ ఒక్కటే మా అదృష్టానికి వర్షం ఒక్కటే ఉన్నది. ఇంకొకటి చెప్పాలనుకున్నా, ఎయిర్పోర్ట్ పోదాం అనుకున్నాం. సంతోష్ ఫ్లైట్లు అంటే చాలా ఇష్టం కదా. తమ్ముడు కూడా అన్నాడు పోదాం పోదాం అన్నాడు. కానీ ఈ వాతావరణం చల్లగా ఉంది కదా, చల్లగా ఉన్నందుకు మళ్ళీ సుస్థ అవుతుందేమో, జ్వరం వస్తుందేమో, సర్ది అవుతుందేమో అని భయం అయ్యి ఇంకా పోవడం కాలేదండి. వాళ్ళ నాన్న వచ్చినాక కూడా పోదామని చూసినాము, అసలు వర్షం తగ్గుతలేదు, మోడము, ఎండ లేదు, ఏం లేదు. ఇంకా అందువల్ల అదొక్కటి మిగిలిపోయింది. ఇంకొకటి ఏమనుకున్నామంటే ఎండాకాలంలో వీలైతే అంటే పక్కనే స్కూల్ ఉంది కదా, గ్రౌండ్ లాగా మంచిగా ఆడుకునేటివి అవన్నీ ఉన్నాయి కదా. ఇంకా వద్దు నాన్న అట్లా చేయొద్దు, ఇంకా పిల్లలతోనే ఆడుకుంటాడు. అదొకటి చూపించుకురావాలని ఉంది, ఎప్పుడు వస్తామో ఏమో మళ్ళా అదొకటి చూపించుకొస్తాం అనుకున్నాం కానీ ఇంకా వీలు కుదరలేదండి. ఏమో చూస్తాము మళ్ళీ ఎండాకాలంలో అయితే పోవాలని అనిపిస్తుంది. అంటే రూమ్ కూడా కులాసాగా మంచిగా ఉంది, ఇంకా అట్లా వెళ్ళి వాతావరణం కూడా బాగుంది నాకు మంచిగా అనిపించింది. అదే అనుకున్నాము. ఇంకా అదొక్కటి ఎయిర్పోర్ట్ ఒక్కటి, అందుకే వారం రోజులు కూడా ఉన్నాము అసలు చూపించుకొస్తాం చూపించుకొస్తామని. రేపు ఎండ వెళ్తుంది రేపు ఎండ వెళ్తుంది అనుకుంటే ఎండనే వెళ్ళలేదు అసలుకు. ఇంకా అట్లా అయిపోయింది. ఈ లేక లేక అని పోతే ఈ వానదేవుడేమో ఇట్లా వేసిండు. ఎయిర్పోర్ట్ చూపించుకురాలి. ఫ్లైట్లో ఎట్లా పోయినా చూసినావు కదా నువ్వు? ఇట్లా అంటే కొంచెం దూరమే కదా, పెద్దగా కనిపించలేదు కానీ మరి మాతోనేమో చిన్నగా కనిపిస్తుంది కదా, అక్కడిక్కడ చూస్తుంటాడు. ఆడ మంచిగా కనిపించింది అన్నట్లు మంచిగా ఐదు నిమిషాలకు పది నిమిషాలకు పోతూనే ఉన్నాయి పోతూనే ఉన్నాయి. సౌండ్ అయ్యే వరకు సంతోష్ బయటికి వస్తూనే ఉన్నాడు అన్నట్లు. ఇంకా అందుకోసము చూపించుకొస్తామని అనిపి మా తమ్ముడు కూడా ఉండి అబ్బా వీనికి ఎంత ఇష్టం ఉంది పోదాం అక్క పోదాం అక్క అన్నాడు. మా మరదలు కూడా పోదాము అని చెప్పింది కానీ ఇంకా ఎక్కడ వీలు కాలేదండి. కుదిరితే ఇంకొకసారి పోయి సంతోష్ని మంచిగా ఎనిమిది పది రోజులు వాళ్ళ నాన్నని కూడా తోలుకొని ఇద్దరం కలిసిపోతాం. కొంచెం నేను ఒక్కదాన్ని ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. మా తమ్ముడు ఉన్నాడు కానీ వాళ్ళకి పట్టుకోవడానికి ఎవరికి రాదండి. పట్టుకుంటారు, పట్టుకుని వస్తారు కానీ కింద పడతారు, వాళ్ళు పడతారు, సంతోషం వేస్తారు. అందుకోసం నేను ఎవరికి ఇయ్యను, నేను పట్టుకొనే ఉంటా. అందుకే సరేనండి, ఇదండి నేను చెప్పాలనుకున్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ చెప్పు నాన్న. సరేనండి, బాయ్.